చేసుకోవాలని రాజా జయసింగ్ అనుకున్నాడు. శివాజీ కూడా కేవలం తన సైన్యంతో బీజాపూర్ సుల్తాన్ని ఓడించడం అసాధ్యం కాబట్టి మొఘల్ సేనలతో కలిసి ఆ రాజ్యాన్ని ఆక్రమించుకోవాలనుకున్నాడు. ఇలా ఇరువురి స్వార్థంతో బీజాపూర్పై యుద్ధం ప్రకటించారు. కానీ వీరిరువురిని బీజాపూర్ సైన్యం తిప్పికొట్టింది. ఓటమితో వెనుదిరిగిన జయసింగ్ ఆగ్రాకు వెళ్లి ఔరంగజేబును కలిసి రావాల్సిందిగా శివాజీని కోరాడు. ఇలా పంపడానికి గల ముఖ్య కారణం, శివాజీ బీజాపూర్ యొక్క సిరి సంపదల గురించి ఔరంగజేబుకు వివరిస్తే అతను మళ్ళీ యుద్ధం చేయడానికి తగిన వనరులు సమకూరుస్తాడని.
21/2/25 శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ చల్లగా ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ ప్రపంచంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చెబుదాం. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.